అదే అన్నిసార్లు గెలవడం కూడా పెద్ద రికార్డే కదండి. సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర అంతా తెలుగుదేశం పార్టీతో ఉండటం అనేది ఒక రికార్డు.
పది సార్లు పోటీ చేసింది సార్ ఆయన, ఎనిమిది సార్లు గెలిచారు, రెండు సార్లు ఓడిపోయాను.
అదే అదే ఎయిటీ నైన్లో ఒకసారి ఓడిపోయినట్టున్నారు. సార్, రామారావు గారు జాతీయ రాజకీయాల్లో అప్పుడు కీలక పాత్ర పోషించారు, నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా కూడా. ఆ ఎక్స్పీరియన్స్ ఒకసారి చెప్పండి సార్.
సార్ రాజకీయాల్లో రామారావు గారితో కలిసి తిరిగాను చాలా చాలా తిరిగాను. అంటే నా దృష్టి అంతా ఇప్పుడు స్టేటు స్టేట్ బాగు అనే వ్యూలు ఉండేది. తర్వాత పెద్ద కేంద్రంలో దేశంలో ఉన్న చాలామంది పెద్ద పెద్ద నాయకులు, కాశ్మీర్ ముఖ్యమంత్రి ఎవరంటే అతను అబ్దుల్లా గారు, వీళ్ళందరూ కలిసి రామారావు గారిని నేషనల్ ఫ్రంట్ చైర్మన్ చేశారు.
ఫరూక్ అబ్దుల్లా గారు. అవును.
అందరూ పెద్ద పెద్దలు, అమాయకులు, సింహంలాంటి రాజకీయాల సింహాలు అందరూ కలిసి రామారావు గారిని చైర్మన్ చేశారు.
అవును.
అప్పుడు విజయవాడలో మీటింగ్ అయింది సార్, వాళ్ళందరూ వచ్చారు, గ్రూప్ ఫోటో కూడా ఉంటుంది, విజయవాడ ఉంటుంది అది.
అవును.
అటువంటి నేషనల్ ఫ్రంట్గా కూడా అనేక మంచి నిర్ణయాలు తీసుకున్నారండి.
అదే.
రామారావు గారు విపరీతంగా గౌరవించారు. ఒకనొక టైంలో రామారావు గారు, నేను అప్పుడు ఎంపీగా ఉన్నాను, అప్పుడు ఒక ప్రతిపాదన వచ్చింది, రామారావు గారిని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేద్దామని. రామారావు ఒప్పుకోలేదు.
ఓకే.
నా ప్రజలకి నా రాష్ట్రానికి సేవ చేసుకుంటా నాకు ప్రతిపాదన వచ్చింది రామారావు గారిని. అప్పుడు మేము ఊహించుకున్నాం రామారావు గారు బండి మీద గుర్ర బండి ఉంటుంది కదా, పార్లమెంట్కి వస్తుంటారు కదా, ఆ బండి మీద రామారావు గారు వస్తుంటే ఎలా ఉంటుందో అనుకున్నాను.
అదే. అవును.
రామారావు ఒప్పుకోలేదు. నాకు నా రాష్ట్రం ముఖ్యం, నా రాష్ట్ర ప్రజలు ముఖ్యం, నా తెలుగు రాష్ట్రం అభివృద్ధి చెందాలని చూశారు.
అదే. ఇప్పుడు నాదెండ్ల గారు ఆ వెన్నుపోటు ఆ టైం నడిచినప్పుడు కూడా చాలామంది ఫరూక్ అబ్దుల్లా గారు గారు వీళ్ళందరూ సపోర్ట్లు ఉన్నాయి కదండి, సిపిఐ సిపిఎం వాళ్ళు.
అదే ఇక్కడ మేము ఇక్కడ మా మీటింగ్కి వచ్చారు కదా, ఫరూక్ అబ్దుల్ అయితే నాలుగైదు సార్లు వచ్చి మాతో మీటింగ్ మాట్లాడారు.
ఓకే.
అంతా మీకున్నాం, భయం పడకండి, మీకు అండగా ఉంటాం, నేషనల్ లీడర్స్.
అదే.
రామారావు గారు అంటే అందరూ గౌరవించేవారు సార్, ఆయన భారతదేశం మొత్తం మీద.
మనమేమో తెలుగుదేశం పార్టీ అధినేతగా రాష్ట్ర నాయకుడు అనుకుంటాం, కానీ ఆయన జాతీయ నాయకుడు.
అమ్మో
అదే పైగా ఆయనకి భారతరత్న ఇవ్వలేదనే అభిప్రాయం చాలా సర్వత్రా వ్యక్తమవుతుందండి. దీని మీద అదే రకరకాల అంశాలు ఉన్నాయి.
అంశాలంటే దీనికి కూడా రకరకాల రూమర్స్ కూడా ఉన్నాయి.
అదే అదే
కొంతమంది రాకుండా అడ్డేశారని. ఎందుకు అడుగుతారండి, ఎవరు అడుగుతారండి, ఎవరు
సార్, మరి తెలుగుదేశం పార్టీలో మీరు ఇప్పటిదాకా పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ వచ్చారు. మీ వారసత్వంగా చెప్పాలంటే మీరు మీ అబ్బాయిల్లో ఎవరు దీంట్లో యాక్టివ్గా?
అంటే నాకు ఇద్దరు అబ్బాయిలండి. పెద్ద అబ్బాయికి బాగా ఇంట్రెస్ట్ అండి.
ఓకే.
మొన్న కూడా నేను పోటీ చేయని చెప్పాను సార్కి, ఇప్పుడు ఇప్పటికే చాలా సంవత్సరాలు చేస్తాను సార్, ఎనభై మూడు నుంచి, నాకు కూడా వయసు అవుతుంది కదా, మా అబ్బాయికి ఇంట్రెస్ట్ ఉంది ఇవ్వండి అంటే, లేదు లేదు ఈ టర్మ్లో నువ్వు ఉండాలా, నెక్స్ట్ చూద్దాం అన్నారు.
ఓకే.
పర్లేదు నేను చూసుకుంటా కదా సార్, మీకు ఎందుకు అంటే లేదు లేదు ఈ టర్మ్.
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయన డెబ్బై ఐదేళ్ల వయసులో పరుగులు పెడుతూ పరిపాలిస్తున్నారు కదా, మీకు అరవై ఏడేళ్ళు అరవై ఎనిమిది ఏళ్ళు, ఇంకా మీకు చాలా ఉంది కదా అని ఆయన ఉద్దేశం ఏంటుంది.
అతని క్రమశిక్షణ వేరు, మా క్రమశిక్షణ వేరు.
<laughs>
చంద్రబాబు నాయుడు క్రమశిక్షణతో మేము మేము పోల్చుకోకూడదు.
ఓకే.
ఉదయం ఆరు ఐదు గంటలు వేసిపోయి ఎక్సర్సైజ్ చేస్తాడు, మేము లేకపోతే ఇంక పది అవుతుంది. అతనితో పోల్చుకోవద్దులండి. పులి ఏదైనా ఇష్యూ వస్తే మాత్రం నిద్ర ఏమైనా చేస్తాడు. రాత్రి పదకొండు గంటల పన్నెండు గంటల వరకు పనిచేస్తాడు.
అదే
సెక్రటరియట్లో కూర్చుండేవాడు, నేను మంత్రిగా ఉండేవాడిని. సార్ పది అయిపోయింది ఎలాంటి సార్ ఉదయం చూద్దామంటే అర్జెంట్ ఏదో ఒక పది నిమిషాలు అన్నాడు. ఎంతో కంపేర్ చేసుకోవద్దు. పని పులి, అతని ఆరోగ్యం వేరు, అతని అలవాట్లు వేరు. ఆ డైట్ కూడా చూస్తారు కదా మీరు, ఎక్కడ ఏ మీటింగ్లో ఉన్నా ఆ డైట్ అంటాడు.
అదే
దానికి అలా అన్నీ రెడీ.
చాలా మితాహారం తీసుకోవటం, అమితంగా పనిచేయటం.
సీఎం ఎవరైనా సరే వెళ్తారు ఢిల్లీ పళ్ళు మీద, రేవంత్ రెడ్డి వెళ్తారు వెళ్తారు కదా, అలాగే అందరు సీఎంలు వెళ్తారు. ఇతను వెళ్ళిన దగ్గర నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కనీసం ఇరవై మంది మంది మంత్రులు వెళ్తున్నాడండి. అసలు గ్యాప్ ఎవడో టాకా ఉదయం స్టార్ట్ చేసి రాత్రి పది పది పదకొండు మంత్ అందరు కలిసేస్తాడు. మిగతా ముగ్గురు మంత్రు ముఖ్యమంత్రులు తమిళనాడు ముఖ్యమంత్రులు వాళ్ళు చూస్తాం కదా, నేను ముగ్గురు మంత్రులు కలిసి మూడు రెండు రోజులు పడుకుంటారు, రెస్ట్ తీసుకుంటారు.
అదే అదే
అది తేడా. పట్టుదల, ఏదో చెయ్యాలని తపన అన్నీ ఉన్నాయి.
అది లేకపోతే మన ఎన్నికల్లో మరి ఇంత అత్యధిక సీట్లు ఎట్టేస్తారు ప్రజలు. ప్రజలు గమనిస్తూ ఉంటారు కాబట్టి ఆయనకి పట్టం కట్టారు.
మొన్న ఐదు సంవత్సరాలు ప్రజలు తప్పు చేయకపోతే సార్, పోయిన ఐదు సంవత్సరాలు రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిందండి,
అవును నిజమే. అమరావతి అభివృద్ధి కానీ
తప్పు జరిగిపోయింది. ఐదు సంవత్సరాలు నష్టపోయావు. లేకపోతే ఆ ఐదు సంవత్సరాలు కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయి ఉంటే రాష్ట్ర పరిస్థితి ఇంకోలాగా
అదే
బ్యాడ్ లక్ అంతే.
ఏదేమైనా రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మళ్ళీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వస్తుందని.
ఇంకొక టర్మ్ రావాలి సార్. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా బ్రేక్ వచ్చినా ఇబ్బందే.
అదే ఇబ్బంది అవుద్ది.
నెక్స్ట్ టైం కూడా జనం బాగా ఆలోచించి మళ్ళీ మంచి నాయకుడిని తెలుసుకోకపోతే మళ్ళీ ఈ అభివృద్ధి అంతా బ్రేక్ అయిపోతుంది.
అదే
నెక్స్ట్ టైం మరి ఇంకొక ఐదు సంవ ఈ ఐదు సంవత్సరాలు కాకుండా ఐదు సంవత్సరాలు మళ్ళీ ప్రభుత్వం కంటిన్యూ అవుతే నీకు రాష్ట్రం గాలిలో పడుతుంది, భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఉంటుంది.
అసలు ఫస్ట్ రెండు వేల పద్నాలుగులోనే అనుకున్నారు, పదేళ్ళు కంటిన్యూగా ఉన్నట్టయితే అమరావతి బ్రహ్మాండంగా అయ్యేది అని చెప్పన్నారు.
బ్యాడ్ బ్యాడ్ లక్ అని
అది చిన్న ప్రజలు అట్లా గమనించలేదు, తప్పు చేసామని అనుకున్నారు.
చంద్రబాబు నాయుడు దురదృష్టం అనుకోకూడదు, ప్రజల దురదృష్టం, ఈ రాష్ట్ర దౌర్భాగ్యం అంతే నేను అంటాను.
అదే
చంద్రబాబుకే ఉంది పదం ఉంటుంది, అది ఇన్సల్ట్ చేయలేదు.
ఉంటాడు, ఐదు సంవత్సరాలు ఖాళీగా ఉంటాడు. కానీ ఈ ఐదు సంవత్సరాల నష్టం ఎంతమందికి ఇబ్బంది పడుతున్నారు?
అవును,
ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు? యూత్ కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ, అన్ని రకాలుగా నష్టం మనకు జరిగింది.
అదే
చంద్రబాబు నాయుడు జరిగిందంటే మూర్ఖత్వం అది.
అవును
చంద్రబాబు పదవులు చేసి ఇన్సల్ట్ చేసిన ముఖ్యమంత్రి, అతనికి నష్టం కాదు, రాష్ట్రం నష్టపోయింది.
అవును.
ఆ నష్టం మళ్ళీ నెక్స్ట్ టైం రా జరగకూడదని మనంతా కోరుకోవాలి. దానికి ప్రజలు సహకరించాలి.
Thank you అండి.